హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసింది ఎవరు? అసలు దాడి చేసిన వాళ్ళ ఉద్దేశం సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేయటమేనా, లేదు ఇంకేదన్నా ఉందా? సైఫ్ అలీ ఖాన్ పిల్లల టార్గెట్గా ఆ దొంగ వచ్చాడా? ఈ అనుమానాలన్నీ ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఆ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉండేటువంటి సెక్యూరిటీయే ఆ దొంగని హైర్ చేసుకున్నారా? అతను దొంగ కాదా? సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే పనిచేస్తూ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన వ్యక్తి? ఇవన్నీ అనుమానాలు వస్తూ ఉన్నాయి. సరే, ఈ అనుమానాలకు సంబంధించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు అందుతున్నటువంటి సమాచారం, సైఫ్ అలీ ఖాన్ సర్జరీ ముగిసింది. అతని వెన్నెముకలో కత్తి ముక్కలు ఉండటం ఫలితంగా సర్జరీ చేయాల్సి వచ్చింది, వాటిని తీసివేయాల్సి వచ్చింది. ఇప్పటికి ఆ సర్జరీ పూర్తయినట్టు తెలుస్తూ ఉంది. అతని ఆరోగ్యం నిలకడగా సురక్షితంగా ఉంది, ఇబ్బంది భయపడాల్సిన పరిస్థితి లేదు అనేటువంటిది లీలావతి ఎవరో ఎక్కడైతే సైఫ్ అలీ ఖాన్ చికిత్స పొందుతూ ఉన్నాడో ఆసుపత్రి వైద్యులు చెప్తున్నటువంటి మాట. ముంబైలో లీలావతి ఆసుపత్రిలో సైఫ్ అలీ ఖాన్ వైద్యం తీసుకుంటా ఉన్నారు. అయితే ఇంకా అతని వైద్యం కొనసాగుతూ పోతూ ఉంది. సరే, ఇది వైద్యానికి సంబంధించిన సమాచారం. అయితే నిన్న రాత్రి దాడి గురించి మనం మాట్లాడుకుంటే, నిన్న అర్ధరాత్రి 2:30 గంటల ప్రాంతంలో ఒక దొంగ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడి, ప్రత్యేకించి సైఫ్ అలీ ఖాన్ పిల్లలు ఉండే గదిలోకి వెళ్ళాలని చూసినప్పుడు అక్కడ పని మనిషి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ పని మనిషితో ఆ దొంగ గొడవకి దిగినప్పుడు సైఫ్ అలీ ఖాన్ వచ్చి ఆ దొంగను పట్టుకునే పోయే క్రమంలో సైఫ్ అలీ ఖాన్ మీద ఆ దొంగ దాడి చేశాడు. ఇది మనం వింటున్న వార్త. అయితే ఇక్కడే పోలీసులు దీన్ని ధృవీకరించట్లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి తలుపులు మూసి ఉన్న ఇంట్లోకి అర్ధరాత్రి పూట, అందులోనూ ఒక పెద్ద కమ్యూనిటీలో, అది కూడా 11th ఫ్లోర్లో నివాసం ఉంటున్న సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడి పిల్లల గది దగ్గరికి వెళ్ళే సాహసం చేశాడు అంటే అది బయట వ్యక్తి చేసిన పని కాదు, ఆ ఇంట్లో మొత్తం సమాచారం తెలిసినటువంటి వ్యక్తి చేసినటువంటి పని. ఒకటి, ఇక్కడ 2-3 రకాల అంశాలు పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అతను వస్తున్నట్టు ఎలాంటి సీసీ కెమెరా ఫుటేజ్ దొరకలేదు ఇప్పటివరకు పోలీసులకి. కాబట్టి ఆ దొంగ ఇంట్లో నుంచి పారిపోతున్నట్టు మాత్రం దొరికాయి. నిజానికి కత్తిపోటుతో సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేస్తున్నప్పుడు అక్కడున్న పని మనిషి కావచ్చు, సైఫ్ అలీ ఖాన్ కావచ్చు, ఖచ్చితంగా బిగ్గరగా అరిసే ప్రయత్నం చేస్తారు. అరిసే క్రమంలో ఇంట్లో ఉన్నటువంటి ఇతర సెక్యూరిటీ కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ ఖచ్చితంగా లేచి వచ్చి ఆ దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ దొంగ సేఫ్గా అక్కడి నుంచి పారిపోగలిగాడు. ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేసే విషయం. ఖచ్చితంగా కింద సెక్యూరిటీని అలర్ట్ చేసినా, లేదు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చినా అప్పటికప్పుడే ఆ దొంగ దొరకడానికి అవకాశం ఉండి ఉండేది. కానీ ఆ దొంగ క్షేమంగా పారిపోగలిగాడు. అంటే ఆ రోజు రాత్రి, అంటే నిన్న రాత్రి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఏదో జరిగింది.
పిల్లల టార్గెట్గా అతను వచ్చాడు. ఇప్పుడు అన్ని కోణాల్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్తో విభేదాలతో విడిపోయిన మొదటి భార్య హస్తం మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. మొదటి భార్య ఏమన్నా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీతో తనకున్న పరిచయాలతో ఒక వ్యక్తిని ఇంట్లోకి పంపించి ఆ వ్యక్తి ద్వారా పిల్లలని ఏదైనా చేయాలని చూసారా? పిల్లల్ని ఏదో చేయాలని చూసినప్పుడు అడ్డుకోవడానికి సైఫ్ అలీ ఖాన్ ప్రయత్నం చేసినప్పుడు సైఫ్ అలీ ఖాన్ మీద దాడి జరిగిందా? ముందు పిల్లల్ని సేవ్ చేసే క్రమంలో ఆ దొంగ పారిపోతున్నా కానీ పట్టుకునే ప్రయత్నాన్ని సైఫ్ అలీ ఖాన్ చేయలేదా? ఈ రకరకాల కోణాలు కూడా ప్రచారంలోకి వస్తూ ఉన్నాయి. అన్ని విషయాలు అన్ని కోణాల్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్కు ఉన్నటువంటి శత్రువులు ఎవరు? ఎందుకంటే ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం అతను దొంగతనానికి రాలేదు, దొంగతనానికి వచ్చిన దొంగ కాదు. ఒకవేళ అతను బయట నుంచి వచ్చిన వ్యక్తి అని చెప్పడానికి ఇప్పటివరకు ఆధారం లేదు. అతను సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఎలా రావచ్చు, ఇంట్లోకి ఎలా రావచ్చు, ఇంట్లో ఎక్కడ గదులు ఎక్కడ ఎలా ఉంటాయి, అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి. బయట వ్యక్తి అంత ఈజీగా సెక్యూరిటీ కళ్ళు కప్పి ఆ కమ్యూనిటీలోకి దూరి 11th ఫ్లోర్కి వచ్చి 11th ఫ్లోర్లో అందులోనూ రాత్రిపూట తలుపులు మూసి ఉండగా ఆ ఇంట్లోకి చొరబడి, ఆ చొరబడి ఇంట్లోకి పిల్లలు ఉండే గదిని ఎత్తుక్కుంటూ టార్గెట్ చేసి వెళ్ళాల్సినటువంటి పని ఉంటుంది. అంటే ఇక్కడ అన్ని విషయాలు తెలిసిన ఎవరో ఒక వ్యక్తి పిల్లలే టార్గెట్గా వచ్చినాడు. సైఫ్ అలీ ఖాన్ పిల్లల్నే టార్గెట్ చేశాడు. ఇక్కడ ఈ కీలకమైనటువంటి అనుమానాన్ని ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం పొద్దున చూసిన వార్తలంతా కూడా ఒక దొంగ ఏదో దొంగతనానికి వచ్చి ఆ దొంగతనం చేస్తుంటే అడ్డుకోపోతే దాడి చేయటం అన్నది కాదు. ఒక దొంగకి అంత సీన్ ఉండే అవకాశం లేదు. రెండోది, దొంగ సెలబ్రిటీలలోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు సాయం తీసుకుంటాడు, ఒక వ్యక్తిగా వచ్చే అవకాశం లేదు. అదే పెద్ద సెలబ్రిటీ ఇళ్లలో సెక్యూరిటీ ఉంటుందని తెలిసినటువంటి ఏరియాలో, సెక్యూరిటీ ఉంటుందని తెలిసినటువంటి ఇళ్లలో చొరబడి దొంగతనం చేసేంత పరిస్థితి ఉండదు, అంత సీన్ ఉండదు. కాబట్టి ఇది కావాలని చేసిన ప్రీ ప్లాన్డ్ ప్రోగ్రామ్ అంతే తప్ప ఇదేది కూడా అప్పటికప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంటు అనుకోవడానికి లేదు అనేటువంటిది పోలీసులు చెప్తారు. మొత్తం సమాచారాన్ని తీసుకొని ఎక్కడ ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి ఇంట్లోకి, ఎలా వెళ్ళాలి పిల్లల గదిలోకి అనేది ప్లాన్డ్గా అనుకొని చేసినటువంటి పని. సైఫ్ అలీ ఖాన్ పిల్లల టార్గెట్గా నడిచినటువంటి పని తప్ప ఇది సైఫ్ అలీ ఖాన్ని దాడి చేయటం కూడా ఉద్దేశం కాకపోయి ఉండొచ్చు. కాకపోతే సైఫ్ అలీ ఖాన్ కూడా ఆ దొంగకి శత్రువే, ఎవరైతే దాడి చేశారో ఆ దుండగుడికి శత్రువే. కాబట్టి సైఫ్ అలీ ఖాన్ మీద 6 కత్తిపోట్లు వరుసగా పొడిచే ప్రయత్నం చేశాడు. కాకపోతే సైఫ్ అలీ ఖాన్కి ఏమీ కాలేదు.
ఆయన ఇమీడియట్గా ఆసుపత్రి తీసుకెళ్లారు. ముంబై లీలావతి ఆసుపత్రిలో అతనికి మంచి కార్పొరేట్ వైద్యం అంతా ఉంది. ఇప్పుడు డాక్టర్ చెప్తున్న సమాచారం ప్రకారం అతని ఆరోగ్యం చాలా నిలకడగా ఉంది. అతనికి సర్జరీ పూర్తయింది. కాకపోతే ఇంకా ప్లాస్టిక్ సర్జరీ కొంత చేయాల్సి ఉంది, కొంత వైద్యం ఇంకా అందాల్సి ఉంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు, అతని ప్రాణాలకైతే ఇబ్బంది లేదు, ప్రాణాపాయం లేదు అనేది డాక్టర్లు ఇస్తున్నటువంటి హెల్త్ బులెటిన్ వల్ల తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే సైఫ్ అలీ ఖాన్ నోరిప్తే కానీ వాస్తవాలు తెలిసే అవకాశం లేదు. సైఫ్ అలీ ఖాన్ పోలీసులకు స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇంకా 1-2 రోజులు సమయం పట్టేటువంటి అవకాశం కూడా ఉంది అన్నటువంటిది సమాచారం. ఏదేమైనా ఇప్పటికే ఎవరైతే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో నుంచి పారిపోయినట్టు సీసీ కెమెరా ఫుటేజ్లో గుర్తించారో ఆ దుండగుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనేటువంటి సమాచారం కూడా అంతా ఉంది. మన అదుపులో తీసుకున్నారా లేదా ఇప్పటికైతే పోలీసులు అఫీషియల్గా ధృవీకరించలేదు. ఎందుకంటే ఈ కేసు విషయంలో పోలీసులకే చాలా అనుమానాలు ఉన్నాయి. అది సెలబ్రిటీలు ఉండేటువంటి ఏరియా ముంబైలో, అలాంటి ఏరియాలో రెగ్యులర్గా పెట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ పెట్రోలింగ్ కళ్ళు కప్పేసుకొని ఒక పెద్ద కమ్యూనిటీలోకి వెళ్ళి అక్కడ కూడా సెక్యూరిటీ గేట్ దగ్గర నుంచి ప్రతి ఫ్లోర్లో సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి సెక్యూరిటీని కూడా కళ్ళు కప్పి 11వ అంతస్తులోకి వెళ్ళి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో చొరబడి పిల్లల గదికి వెళ్ళగలిగాడు అంటే అది అంత చిన్న విషయం కాదు. ఇది ప్లాన్డ్గా చేసుకున్నటువంటి ప్రోగ్రాం. ఈ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయం తెలిసినటువంటి వాడు చేసినటువంటి పని అనేటువంటిది పోలీసులు చాలా బలంగా నమ్ముతున్నారు. ఆ విషయంలో కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇంకా నిజాలు బయటకు రావాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అనుమానాలు ఎన్నున్నా సరే అదృష్టం కొద్దీ సైఫ్ అలీ ఖాన్కి ఏమీ కాకపోవటం మాత్రం ఖచ్చితంగా మంచి జరిగిందని అనుకోవాలి, ప్రాణాపాయం లేకపోవటం అనేటువంటిది. కానీ సైఫ్ అలీ ఖాన్ అభిమానులు కోరుకుంటుందంటే ఈ మొత్తం విషయం మీద ఎంక్వైరీ జరగాలి. ఎవరు వెనకాలున్నారు, ఎవరు దాడి చేపించారు, ఎవరు దాడి చేశారు, ఈ విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా ప్రజల ముందు ఉంచాలి. ఎందుకంటే పబ్లిక్ సెలబ్రిటీ కాబట్టి అనేది సైఫ్ అలీ ఖాన్ అభిమానులు కోరుకుంటున్న మాట.